కరోనా ఈ పేరు చెబితే మానవాళి అంతా గడగడ వణికిపోయింది. 2020 సంవత్సరాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోలేరు. వందేళ్ల చరిత్రను తిరగరాసింది అంటూ మనం చాలా వార్తల్ని చూసాం. అయితే మళ్ళీ దీనికి సంబంధించిన వార్తలు చూడాల్సి వస్తోంది. అయితే అసలు ఈ కరోనాకు సంబంధించి ఈ 5 ఏళ్లలో కూడా మనం నిత్యం ఎప్పుడొకప్పుడు వింటూనే ఉన్నాం. కరోనా అంటే ఒక కేవలం జలుబుతో ప్రాణాలు కోల్పోతామా అన్న నవ్వులాట నుంచి నిజంగా వేలల్లో లక్షల్లో ప్రాణాలు కోల్పోయిన ఘటనలు చూస్తున్నాం. ఇంకా ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. అయితే కరోనా సిమ్టమ్స్ని కనుక మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకుంటే తీవ్రమైన జలుబు, ఒళ్ళు నొప్పులు, అలాగే కండరాల నొప్పులు, జ్వరం, 14 రోజుల పాటు తీవ్రమైన జ్వరం కూడా మనల్ని పీడిస్తూ ఉంటుంది. ఇవన్నిటి గురించి ఈ రోజు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే మళ్ళీ కరోనా ఉపద్రవం ముంచుకొస్తోందనే తెలుస్తోంది. ఎందుకంటే సింగపూర్లో ఈ ఘటనలు మళ్ళీ వెలుగు చూస్తూ ఉన్నాయి. తాజాగా నివేదిక ప్రకారం అంటే మే 5 నుంచి 11వ తేదీల మధ్య 25,900 కేసులు పైగా వెలుగులోకి వచ్చాయని చెప్పి సింగపూర్ ఆరోగ్య శాఖ మంత్రి చెప్తూ ఉన్నారు. ప్రజలు మాస్కులు ధరించాలని చెప్పి ఇప్పుడు అక్కడ సూచిస్తూ ఉన్నారు. మనం మరో కోవిడ్ వేవ్ని నిజంగానే ఎదుర్కోబోతున్నామా అన్న హెచ్చరికలు అయితే వస్తున్నాయి. కేసులు ఇప్పుడు మళ్ళీ క్రమంగా పెరుగుతున్నాయంటూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ సమ్మర్ సీజన్ అయిపోయింది, ఇప్పుడు వర్షాకాలం మొదలవుతోంది. ఇక వచ్చే 2 నుంచి 4 వారాల్లో ఈ కేసులు మరింత పెరుగుతాయని చెప్పి అక్కడి మంత్రివర్గం వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే సింగపూర్ ప్రభుత్వ లెక్కల ప్రకారం కనుక మనం చూసుకుంటే కోవిడ్ కారణంగా ప్రతిరోజు అక్కడ హాస్పిటల్స్లో సగటున జాయిన్ అవుతున్న వారు హాస్పిటల్స్లో 250కి పెరిగిందని చెప్తున్నారు. అంతకుముందు కేవలం 180 అలా దాదాపుగా ఉండేదట. అయితే ఐసీయూలో చికిత్స పొందుతున్న వారి నంబర్ మాత్రం ఈ 2-3కు పెరుగుతోంది. అంటే సివియారిటీ అంత ఎక్కువగా లేదు, ఇప్పటికైతే 2-3గానే ఉంది. మరోవైపు ఈ కోవిడ్ సందర్భాల్ని గతంలో మనం చూసాం కదా, 4 ఏళ్ల క్రితం ఎలాంటి సిచ్యువేషన్ని మనందరం కూడా ఎదుర్కొన్నామో. సో ఆ సిచ్యువేషన్ని ఎంతటి వర్స్ట్ సిచ్యువేషన్ అయినా ఎదుర్కోవడానికి హాస్పిటల్లో బెడ్స్ అన్నింటినీ కూడా రెడీగా ఉండేలా అక్కడి అధికారులు అయితే ఇప్పటికీ చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అవకాశం ఉన్న దగ్గరల్లా ఆపరేషన్స్ని కూడా వాయిదా వేస్తున్నారు. అక్కడ స్పెషల్ కోవిడ్ ఇన్ పేషెంట్ కేర్ని ఏర్పాటు చేస్తున్నారు, స్పెషల్ క్యూబికల్స్ని పెడుతూ ఉన్నారు. ప్రస్తుతం అయితే చాలా మంది జలుబు, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పులతో ఇంట్లోనే చికిత్స తీసుకుంటున్నారు. వాళ్ళకి అవసరమైన చికిత్సను కూడా అక్కడి ప్రభుత్వం అందిస్తోంది.
అయితే ఈ కోవిడ్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఎవరికి ఉంటుందో మనందరికీ తెలుసు. వృద్ధులు, అలాగే డయాబెటిక్ పేషెంట్స్, అలాగే చిన్నపిల్లలు, ఇమ్యూనిటీ పవర్ ఉన్నప్పటికీ కూడా చిన్నపిల్లలు కూడా ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటున్నారు. ఇక కరోనాకి సంబంధించి మనం రెండు డోసులు, రెండు వ్యాక్సిన్స్ని తీసుకున్నాం, కోవాక్సిన్, కోవిషీల్డ్. ఈ రెండు కూడా బూస్టర్ డోస్ కూడా చాలామంది తీసుకున్నాం. ఒకవేళ 1 ఇయర్లో గనక మళ్ళీ ఈ టీకా తీసుకోకపోతే ఒక డోస్ తీసుకోవాలని చెప్పి సింగపూర్ మంత్రిత్వ శాఖ సూచిస్తున్నారు. ప్రస్తుతం కేసుల సంఖ్య కనుక డబల్ అయితే, పేషెంట్ల సంఖ్య కనుక డబల్ అయితే ఆ పరిస్థితిని హ్యాండిల్ చేసుకోవడానికి కూడా తగిన ఏర్పాట్లు చేశామని చెప్తూ ఉన్నారు. తట్టుకునే సామర్థ్యం ప్రస్తుతం అక్కడ వ్యవస్థలకి ఉంది అని. అయితే ఇంకా ప్రస్తుతం కేసులు అయితే నిలకడగానే ఉన్నాయి కాబట్టి ఒకవేళ డబల్ అయితే ఆరోగ్య వ్యవస్థపై ప్రెషర్ విపరీతంగా పెరుగుతుంది కాబట్టి ఆ విధంగా ఆక్సిజన్ సిలిండర్స్ కావచ్చు, స్పెషల్ క్యూబికల్స్ కావచ్చు, హాస్పిటల్ మేనేజ్మెంట్ని అంతా కూడా సిద్ధంగా ఉంచామని అంటున్నారు. ఇక కరోనా అనగానే మనందరికి గుర్తొచ్చేది సోషల్ డిస్టెన్సింగ్, మాస్కులు పెట్టుకోవడం, ఎవరిని కలవకుండా 14 రోజుల పాటు గదిలో ఉండిపోవడం. అయితే ప్రస్తుతానికైతే ఇలాంటి ఆంక్షలు ఏమీ విధించలేదు అని అంటున్నారు. కానీ ఒకవేళ కేసెస్ కనుక ఇంక్రీజ్ అయితే ఆ ఆంక్షలు కూడా, అంటే లిమిటెడ్గా ఉన్న కొన్ని కొన్ని సెక్టర్స్లో ఈ ఆంక్షలు పెట్టే అవకాశం కూడా లేకపోలేదంటున్నారు. రవాణా సమాచార కేంద్రంగా ఉంటుంది మనకు సింగపూర్ తెలుసు. మనం దేశాలన్నిటికంటే ముందుగా అక్కడ కరోనా వేవ్ స్టార్ట్ అవుతుందని చెప్పి కూడా అక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. దేశంలో కరోనా ఎండమిక్గా మారడంతో ప్రతి ఏటా ఏదో ఒకటో రెండో వేవ్స్ మనల్ని తప్పకుండా పలకరిస్తున్నాయి. మనం చూస్తూ ఉన్నాం కూడా ఎన్ని వేరియంట్స్ వచ్చాయో మనం చూసాం. ఆల్ఫా, బీటా, గామా, ఒమిక్రాన్ అన్నది ప్రస్తుతం ఆ వేరియంట్స్ అన్ని దాటుకొని ప్రస్తుతం అయితే ప్రపంచవ్యాప్తంగా JN.1 దాని ఉపజాతులైన KP1, KP2 అయితే చాలా సివియర్గా కనిపిస్తోంది. ఇక ఇటు సింగపూర్లో KP1, KP2 variants కారణంగానే ఎక్కువ శాతం కేసెస్ వెలుగు చూస్తున్నాయని చెప్పంటున్నారు. ఈ వేరియంట్స్ వేగంగా వ్యాపించడంతో పాటు వ్యాధి తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని సింగపూర్ ఆరోగ్య శాఖ ఒక ప్రకటనలో చెప్తోంది.